Tadipatri శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం అనంతరం యువ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి మొదటిసారిగా యాడికి మండలానికి విచ్చేశారు. దీంతో యాడికి పట్టణమంతా జనసముద్రాన్ని తలపించింది. ఎమ్మెల్యేగా గెలుపొందిన అస్మిత్ రెడ్డిని ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. మొదటగా మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రజలకు అభివాదం తెలిపారు. ప్రజలందరూ తనకు కంగ్రాట్స్ చెప్తున్నారని, కానీ ఇంతటి ఘన విజయాన్ని అందించిన ప్రజలకు తానే కంగ్రాట్స్ చెప్తున్నానని అన్నారు. అదేవిధంగా గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధిని ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో యాడికి మండలాన్ని మరింత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. ప్రజల సమస్యలకై నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి ఒక నమ్మకంతో నన్ను ఈరోజు గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ఏం చెప్పాలంటే చాలా మంది ముందుకొచ్చి నాకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఈ కంగ్రాచులేషన్స్ నాకు కాదు చెప్పాల్సిందేది, ఈ కంగ్రాచులేషన్స్ నేను మీ అందరికీ చెప్పాలా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీరంతా చూస్తూనే ఉన్నారు ఏ విధంగా మన ఊర్లో అయితేనేమి, మన మండలాలు అయితేనేమి ఏ విధంగా అభివృద్ధి చెందాయా లేదో మీ అందరికి తెలుసు, అవునా కాదా? మరి నేను ఈరోజు మీ అందరికి మాటిస్తున్నా, ఈ రోజు నేను ఈడికి వచ్చిండేది కేవలం ఒక్కసారి మీ అందరినీ కలిసిపోదామని చెప్పి. నేను మీ అందరి నుంచి కోరేది ఏంటంటే ఒక నెల నుంచి రెండు రోజులు రెండు నెలల వరకు టైం ఇవ్వండి. ప్రతి గ్రామం తిరగబోతున్నా, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో కూర్చోబోతున్నా, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో ఒక ఆఫీస్ తెరవబోతున్నా. మీరందరూ అంత దూరం రాకుండా స్థానికంగా ప్రతి వారం నేను ఒక మండలంలో కూర్చోబోతున్నాను. మీరందరూ నన్ను ఇక్కడే కలిసేటట్టుగా మీకేమైనా సమస్యలుంటే కూడా నాకు వచ్చి ఫిర్యాదు చేసుకోవడానికి మీకు సులభంగా ఉంటుందని చెప్పి మీ దగ్గరికే నేను వస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే విధంగా కాకుండా ఎన్నికల ముందు మీ అందరికీ అతి పెద్ద వాగ్దానం ఏం చేశానంటే నీటి సమస్య ఈ యాడికి టౌన్ కి ఏదైతే ఉందో అది తీరుస్తానని చెప్తా.